హాయ్ హలో అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఇలాంటి ఖాళీ అయిపోయిన పేస్ట్లు అయితే ఉంటాయి కదా, ఇంకా ఈ పేస్ట్ మనం చాలా రకాలుగా యూస్ చేస్తాము. ఖాళీ అయిపోయినా కూడా ఇంకా వీటిని మధ్యలో కట్ చేసి అందులో ఉన్న పేస్ట్ అంతా తీసేసి ఆ వాటర్ని మనం క్లీనింగ్కి ఏదో రకంగా యూస్ చేస్తాం. కానీ వీటిపైన ఉన్న మూతలు ఉన్నాయి చూసారు, ఇంకా వీటిని వేస్ట్ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా వీటిని కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. అదేంటంటే ఒక మూతనైతే తీసుకున్నాను, అయిపోయిన ఖాళీ పేస్ట్ మూతను తీసేసుకొని ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఎక్కడైనా సరే, మనం కిచెన్లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా అతికించుకున్నాం అనుకోండి గోడకి, దీన్ని మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనకి ఇంట్లో ఉండే ఇలాంటి కీస్ కానీ ఏవైనా, మనం బైక్ కీస్ కానీ ఏవైనా తగిలించుకోవడానికి బాగుంటుంది. ఇలా మనం హాల్లో పెట్టుకుంటే ఇలా బైక్ కీస్ కానీ ఏవైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. తర్వాత మనం దీన్ని కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి కిచెన్లో దీనికి తగిలించుకోవడానికి అనువుగా ఉన్న ఏవైనా సరే నేను చూపిస్తాను చూడండి. మనకి ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురిమేటివి ఇలాంటివి ఉంటాయి కదా, ఇంకా వీటిని తగిలించుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, వీటికి వీటిని ఇలా పెట్టుకోవచ్చు. కిచెన్లో అయితే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇవైనా సరే, లేకపోతే మనకు మామూలుగా పట్కర్స్ అయినా సరే, ఏవైనా సరే మనం వీటికి తగిలించుకోవడానికి ఏది వీలుగా ఉంటుందో వాటిని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మనం ఖాళీగా వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ మూతల్ని ఇలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మనం పట్కర్ని కూడా మనం ఇలా పెట్టుకోవచ్చు. మనం అక్కడే పెట్టేసి అంతా వెతుకుతూ ఉంటాం కదా, టైంలో పని పనిలో పడిపోయి, ఇంకా అలాంటి అప్పుడు ఇలా చేసుకోండి, చాలా మనకి దీన్ని ఉపయోగించుకున్నట్టుగా ఉంటుంది. తర్వాత మనకి ఆ పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. ఇలా మనం కిచెన్లో పెట్టుకుంటే ఇలా కిచెన్కి సంబంధించినవి ఏవైనా ఇలా తగిలించుకోవచ్చు. ఇలా కాకుండా మనం ఇంట్లో ఇంకొక పేస్ట్ కూడా అయిపోతే దాని మూతను కూడా మనం ఇలా దీని పక్కనే ఇంకోటి కూడా నేను చూపిస్తాను చూడండి. ఇలాంటి మూతని ఇంకొకటి తీసుకొని దీనికి కూడా నేను డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకుంటాను. అంటించుకొని దీని పక్కనే అంటిస్తాను. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఓకే, ఇలా ఇప్పుడు దీన్ని దీని పక్కనే అంటించుకుంటే దీన్ని మనం ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో లైటర్లు అయితే ఉంటాయి కదా, ఇంకా వీటిని అక్కడే పెట్టేసి అంతా వెతుకుతూ ఉంటాం మనం వంట చేసే టైంలో. అలాంటప్పుడు ఇలా పెట్టేసామనుకోండి, వీటి రెండింటి మధ్యలో దీన్ని ఇలా తగిలించుకోవచ్చు. మనకి ఈజీగా ఉంటుంది, పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. మనం మాటి మాటికి దీనికోసం వెతకాల్సిన పని కూడా ఉండదు. ఇలా మనం యూస్ చేసుకోవచ్చు. ఇలా మనకి అవసరం లేదు వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ మూతల్ని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి పిల్లలవి పాయింట్లు అయితే ఉంటాయి కదా, పిల్లలవి కానీ పెద్దలవి కానీ పాయింట్లు అయితే ఉంటాయి. పాయింట్ అంతా బాగానే ఉంటుంది, కానీ ఆ జిప్ అనేది ఏంటంటే ఒక్కోసారి ఇలా కిందికి జారుతూ ఉంటుంది. అది కొంచెం లూజ్ అయిపోయి ఇలా మనం పిల్లలకి వేయగానే అది కొంచెం వాళ్ళ నడుము దగ్గరకు వచ్చేసరికి ఇలా లూజ్ అయిపోయి అది కొంచెం కొంచెంగా కిందికి జారుతూ ఉంటుంది. అలా జారినప్పుడు ఏంటంటే వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒకటి రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకొని దీన్ని జిప్ పైన ఒక చిన్న హోల్ ఉంటుంది చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ పైన జిప్పుకి పైన ఇక్కడ చిన్న హోల్ ఉందా, ఈ చిన్న హోల్కి ఈ రబ్బర్ని పెట్టేసి ఇలా ఒక ముడిలాగా వేసేయండి. వేసేసి మనం మామూలుగా పాయింట్ బటన్ ఎలాగ పెడతామో అలా పెట్టడానికి ముందే ఈ రబ్బర్ని ఆ బటన్కి అలా తగిలిచ్చేసి పెట్టేసామనుకోండి, అది జిప్ అనేది పైకి అలాగే ఉంటుంది, కిందికి జారకుండా ఉంటుంది. అక్కడ మనం రబ్బర్ వేసాం కాబట్టి ఆ రబ్బర్ అక్కడే ఉంటుంది కాబట్టి అది కిందికి జారకుండా మళ్ళీ మనం తీసే వరకు అలాగే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి టానిక్ సీసాలు అయితే ఉంటాయి కదా, మనం వాడిన తర్వాత అయినా పక్కన పెట్టేసి మళ్ళీ వాడాలనుకుంటే వీటి మూతలు టైట్గా బిగుసుకుంటాయి అనమాట, అస్సలు రావు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా మూత పై భాగాన ఇలా వేసేయండి. మనకి ఎన్నిసార్లు వీలైతే అన్ని ఇలా వేసేసామనుకోండి, ఒక రబ్బర్ని తీసుకొని వేసేసి మనం తిప్పుతూ ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఆ రబ్బర్ అనేది మనకి చేతికి ఒక గ్రిప్ లాగా వస్తుంది కాబట్టి వీటి మూతల్ని తీసుకోవడానికి ఇలా మనం టైట్గా ఉన్న బాటిల్ మూతల్ని తీయడానికి, ఇలా టానిక్ సీసాల మూతలు తీయడానికి అయితే ఇలా చేయండి. ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇలాంటివి ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురిమేటివి ఉంటాయి కదా, ఇంకా వీటిని చాలా రోజులు వాడిన తర్వాత వీటి యొక్క షార్ప్నెస్ అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు అయితే నా ఇంట్లో ఉండే ఇలాంటి ఒకటి పాతది ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఉంటాయి చూడండి, పాత ఫైవ్ రూపీస్ కాయిన్సే తీసుకోండి. ఎందుకంటే వాటి అంచులు కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి పాత ఫైవ్ రూపీస్ కాయిన్ ఒకటి తీసేసుకొని దీన్ని ఈ అంచుల్ని ఇలా మనం ఇలా రుద్దేస్తూ ఉంటామనుకోండి, కొంచెం సేపు ఇలా మనం రఫ్ చేస్తూ ఉంటే అవి మంచి చాలా షార్ప్గా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా కొంచెం సేపు మనం ఇలా రుద్దేస్తూ ఉంటే ఈ అంచులకి ఇలా కొంచెం మంచిగా షార్ప్గా వస్తాయి. నచ్చితే ట్రై చేయండి. ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇంట్లో మనకి ఇంట్లో ఇలాంటి రిమోట్లు పిల్లలు కానీ మనం కానీ సడన్గా మనకు అలా చేతిలోంచి జారిపోతుంటాయి. మనం ఎక్కడైనా టేబుల్ మీద కానీ ఎక్కడైనా పెట్టినప్పుడు అవి సడన్గా జారిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఒక రబ్బర్ రెండు రబ్బర్ బ్యాండ్లను తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా పెట్టేసామనుకోండి, మనకి చేతికి ఒక గ్రిప్ లాగా ఉంటుంది, అది కింద పడదు. మనం టేబుల్ మీద పెట్టినా అది సడన్గా జారి కింద పడకుండా మనకి చేతిలో అలాగే ఆగుతుందనమాట. ఇలా మనం పెట్టేసామంటే ఇంకా రిమోట్ అనేది పగిలిపోదు. నచ్చితే ట్రై చేయండి. ఇంకొక టిప్ చెప్తాను ఇప్పుడు. ఓకే, మనకి ఇంట్లో ఉండే పిన్నీస్, ఒక పిన్నీస్ని అయితే తీసుకున్నాను. ఇది కూడా మనకి కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే పిన్నీస్తో పాటు ఇంకొక గాజునైతే తీసుకున్నాను. ఏదైనా సరే ఏదో ఒక గాజునైతే తీసుకొని మన ఇంట్లో ఉండే ఇలాంటి మ్యాట్ పిన్స్ కానీ లేకపోతే మనం మామూలుగా ఖర్చు కానీ ఏదో ఒకటి మనం ఎక్కువగా కిచెన్లో వంట చేస్తూ మనం చేతులు తూడ్చుకుంటూ ఉంటాం కదా, అలాంటిది ఏదో ఒక క్లాత్ని అయితే తీసుకొని ఇలా బ్యాంగిల్కి పెట్టేసి ఇలా ఒక పిన్నీస్ అయితే పెట్టేసుకోండి. ఇలా పిన్నీస్ పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని ఇప్పుడు మనం కిచెన్లో ఎక్కడైనా సరే మనకి ఎక్కడ వీలుగా ఉంటే అక్కడ మనం ఇలా తగిలించేసుకున్నాం అనుకోండి, మనం మాటి మాటికి వంట చేస్తూ కూరగాయలు తరుగుతూ మనం ఇలా చేతులు అయితే తూడ్చుకుంటూ ఉంటాం కదా, అలా తూడ్చుకునే టైంలో ఇలా ఈ క్లాత్కి మనం ఇలా తగిలించుకున్న ఈ క్లాత్కి తూడ్చుకుంటే మనకి నీట్గా ఉంటుంది. మనకి ఆ పని కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం బట్టలకు అలా తూడ్చుకోకుండా ఇలా తూడ్చుకోవచ్చు. ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇదే ఒక పిన్నిస్ని తీసుకొని మనకి గిన్నెల్లో చాలా మనం ఎంత క్లీన్ చేసినప్పటికీ కూడా వీటి అంచుల్లో కొంచెం అక్కడక్కడ మనం తిన్న చిన్న చిన్న అన్నం మెతుకులు కానీ అలాంటివి అలా ఉండిపోతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడైతే ఇలా మనం పిన్నీస్ని ఒక్క పిన్నీస్ని తీసుకొని ఇలా వాటి అంచుల్ని కనుక ఇలా క్లీన్ చేసామనుకోండి, దాని లోపల ఉన్న అంతా కూడా మనకు చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా మనం పిన్నీస్ని కూడా ఇలా పిన్నీస్తో మనం ఇలా మన కుక్కర్ని కూడా మనం కుక్కర్ని మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా హోల్స్ మనం మామూలుగా కుక్కర్ని వాడుతూ ఉంటే ఎక్కువగా ఈ హోల్స్లోకి మనం పప్పు కానీ ఏదైనా మనం ఉడికించుకున్నప్పుడు ఇలా మధ్యలోకి వచ్చేస్తూ ఉంటుంది, అలాగే ఉంటుంది. అలాంటప్పుడైతే ఇలా అప్పుడప్పుడు మనం ఇలాంటి ఒక పిన్నిస్ తీసుకొని ఇలా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కుక్కర్లు పేలడం అట్లాంటివి ఏమీ జరగకుండా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి.
వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.